బృహస్పతిచంద్ర సంయోగం వల్ల ఈ మూడు రాసుల వారికి గజకేసరి రాజయోగం. వేద గ్రంథాల ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట వ్యవధిలో తన రాశిని మార్చుకుంటుంది. మంచి చెడ్డలు రెండు స్థానికేతరులే అనుభవించాలి. పన్నెండు సంవత్సరాల తరువాత బృహస్పతి శుక్రుని రాశిలోకి ప్రవేశిస్తుంది. బృహస్పతి వృషంలోకి ప్రవేశించిన ఫలితంగా మీరు చంద్రునితో గొప్ప రాజయోగాన్ని ఏర్పరుస్తారు. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున చంద్రుడు కూడా వృషంలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు పెద్ద గ్రహాల కలయికలో గొప్ప పరిస్థితి ఏర్పడబోతోంది. గజకేసరి రాజయోగం నిర్మితం కాబోతుంది. దాని ఫలితంగా స్థానికుల జీవితాల్లో గొప్ప మెరుగుదల పరిస్థితి రాబోతుంది. కుంభరాశి వారికి గజకేసరి చాలా శుభప్రదం కానుంది. ఈ రాజయోగం రాశి నాల్గవ ఇంట్లో ఏర్పడబోతోంది. మొత్తం మీద పెద్ద అదృష్టం రాబోతుంది. ఈ రాశి వారి జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు పొందుతారు. కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. ఈ సమయంలో స్థిరాస్తి, ఆస్తి, భూమి, స్థలానికి సంబంధించిన వివిధ సమస్యలు పరిష్కారమవుతాయి. రాశివారికి ఇళ్లు, కార్లు కొనుగోలు చేయగలుగుతారు. మీరు భూమి విషయాలకు సంబంధించి శుభవార్త పొందవచ్చు. ఈ సమయంలో పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు స్థలం కొనుగోలు, భూమికి సంబంధించిన విషయాలకు సంబంధించి శుభవార్త వింటారు. ఈ సమయంలో పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారి జీవితంలో సంతోషకరమైన కాలాన్ని చేరుకోనుంది. డబ్బు ఆకస్మికంగా వస్తుంది. ఉద్యోగాలు, వ్యాపారం ప్రస్తుతం బాగానే ఉన్నాయి. మీరు వ్యాపారంలో పెట్టుబడి పెట్టవచ్చు. ప్రజలు అకస్మాత్తుగా ఆనంద క్షణాన్ని చూస్తారు. కన్యా రాశి వారికి గజకేసరి రాజయోగం గొప్ప పురోగతిని కలిగిస్తుంది. ఈ రాజయోగం కుస్తి తొమ్మిదవ ఇంట ఉండబోతోంది. కెరీర్కు గొప్ప సమయం రాబోతోంది. ధార్మిక శుభకార్యాలు ఇప్పుడు పూర్తవుతాయి. ఆర్థిక మెరుగుదల బాగుంటుంది. ఈసారి ప్రపంచం చేతిలో ఉంటుంది. ఇంట్లో మతపరమైన శుభకార్యాలు చాలా త్వరగా పూర్తవుతాయి. సమాజంలో గౌరవం ఏర్పడుతుంది. ఈసారి సామాజిక పురోగతి ఉంటుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.